ఆహా ఏమి రుచి అనరా మహిమరిచి అనే సాంగ్ పాడుతూ తినొచ్చు, అంత సూపర్గా ఉంటుంది ఈ యొక్క మటన్ దమ్ బిర్యానీ. ఎలా చేసుకోవచ్చో ఏంటో చూసేద్దామా ఇంట్లోనే ఈజీగా. చాలా రుచిగా ఉంది, చాలా నచ్చింది మాకైతే. మీరు ట్రై చేయండి ఈ పద్ధతిలో, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారంటే నేనైతే చాలా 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 బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే మటన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను, సండే స్పెషల్ అనమాట. మొదటిసారి చేసే వాళ్ళైనా ఈ విధంగా ట్రై చేయండి, చాలా సూపర్గా వస్తుంది. ఇలా ఒకసారి మనం ఇంట్లో ట్రై చేసుకున్నామంటే బయట హోటల్లో అస్సలు తినమంటే తినము, ఇంట్లో అంత ఈజీగా చాలా టేస్టీగా అవుతుంది. నేనైతే 1 కేజీ మటన్ తీసుకొని దాన్ని నీట్గా ఒక 4-5 సార్లు నీళ్ళు పోసి కడిగేసి దాంట్లో కొవ్వు ఏమైనా ఉంటే తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా తీసేసి దీనికి సరిపడా ఉప్పు, కారము, ధనియా పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు, ఉప్పు ఇవన్నీ మనం మన రుచిని తగినట్టుగా వేసుకోవాలి. ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే కారం మనం కర్రీలో వేసుకున్నట్టు ఎక్కువగా వేసుకోవద్దు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కర్రీలో కేజీ మటన్కి ఒక 6 టీ స్పూన్స్ వేసుకున్నాం అనుకోండి, నేనైతే 5 స్పూన్స్ వేస్తాను. దాంట్లోనే ఇంక ఉప్పు కారం రెండు మిక్స్ అయి ఉంటుంది, ఇంకా సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. అక్కడ 5 వేసి ఇక్కడ 3 వేస్తాను అనమాట. అంటే 2 స్కిప్ చేస్తాను. ఆ 2 స్కిప్ చేసిన ప్లేస్లో ఒక సగం కంటే తక్కువ గరం మసాలా వేసుకుంటాను. అది అక్కడ మనకు బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అలా చూసుకొని వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత పెరుగు అంటే పుల్లటి పెరుగు వేసుకుంటే బాగుంటుంది, ఫ్రెష్ కాకుండా. ఇది వేసేసి మంచిగా కలిపేసి దగ్గర దగ్గర ఒక గంట సేపన నానాలి. గంట సేపు సరి టైం లేకపోతే అర్ధ గంటలైనా నానాలి. మనము మటన్ తేగన ఫస్ట్ కడిగేసి వాటికి కావాల్సిన మసాలాలన్నీ కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ లోపల బియ్యం కడగడము, తర్వాత వెజిటేబుల్స్ మనకు వాటికి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాం అనుకోండి, పుదీనా, కొత్తిమీర, మెంతికూర, ఆనియన్స్ ఇవన్నీ సన్నగా కట్ చేసుకుంటాగా ఆ కట్ చేసే లోపల ఎట్లాగో అర్ధగంట పడుతుంది. ఆ లోపల బియ్యం కూడా నానుతాయి. అటు బియ్యం పెట్టేసుకోవచ్చు, ఇటు మటన్ని మనం కుక్కర్లో వేసేసి బిర్యానీకి రెడీ చేసుకోవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా టైం లేనప్పుడు ఈ విధంగా ఈజీగా చేసుకోండి, ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసాము ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి.
అయినా వెజ్లైనా మెంతి కూర తాలింపులో వేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క ఫ్లేవర్ బాగుంటుంది. దాంతోపాటు మెంతి కూర అయితే ఆరోగ్యానికి మంచిది కదా. అది అక్కడ వేగుతూ ఉంటుంది. ఆ లోపల మనము పుదీనా వేసుకున్నాము. పుదీనా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్, గుర్తుపెట్టుకోండి. టేస్ట్ కంటే ముందు ఆరోగ్యం చాలా మంచి. ఆకుకూరలు ఇలా సన్నగా చాప్ చేసి మనం తాలింపులో వేసుకున్నాం అనుకోండి, దాంతో పాటు మిక్స్ అయిపోతాయి. అసలు ఏ వేస్తారనుకునే వాళ్ళకు ఇలా బెటర్, లేదంటే మిక్స్ చేసుకొని కూడా వేసుకోవచ్చు.
చికెన్ బిర్యానీలు అయితే వేడి మిక్స్ చేసుకొని మిక్సీ పట్టేసి వేస్తాను. దీంట్లో అయితే ఇట్లా వేస్తున్నాను. ఒక్కోసారి ఇలా కూడా వేస్తాను, ఒక్కోసారి మిక్సీ పట్టేసి వేస్తాను, వీలుని బట్టి. ఇది మంచిగా వేగనిద్దాం. ఆకుకూరలు మంచిగా వేగుతూనే టేస్ట్ బాగుంటాయి, గుర్తుపెట్టుకోండి. నాకు ఫోను కిచెన్లో అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టమవుతుంది అనమాట. స్పేస్ తర్వాత వచ్చేసి లైటింగ్ రెండు చూసుకుంటే రెండు అడ్జస్ట్ అవ్వట్లేదు. తర్వాత కొత్తిమీర పుదీనా మెంతి కూర వేగే లోపల కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇవన్నీ కూడా కట్ చేసే వేస్తున్నాను చూసారా, అవి మనకి <coughs> దాంట్లో మిక్స్ అయిపోతాయి. ఆ యొక్క ఫ్లేవర్ కూడా మంచి కర్రీకి పడుతుంది, అందుకోసం. ఇవన్నీ నేను మార్కెట్కి వెళ్ళి వచ్చినప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం వంట చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇవైతే మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేగనిద్దాము. ఆ లోపల నేను మీకు ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇదిగోండి బిర్యానీలోకి మనము కట్ చేసి పెట్టుకునే ఆనియన్స్. దీంట్లో నేను కొంచెం సాల్ట్ కూడా వేసి పెట్టాను, గుర్తుకుందా మీకు? ఇదిగోండి దీంతో పాటు ఇవి కూడా వేసేద్దాం, అన్ని ఒకేసారి వేగిపోతాయి. ఎందుకు సాల్ట్ వేసానంటే తొందరగా వేగుతాయి, మంచిగా బ్రౌన్ కలర్ వస్తాయి, అందుకోసమనే ఆనియన్స్ కి సాల్ట్ కలిపేసి పెట్టుకున్నాను. ఇలా వెంటనే మనం క్లీన్ చేసి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇదేం వాడిన ఏం లేదు కదా, కట్ చేసి పెట్టుకున్నాము, నీట్గా ఉంటుంది. ఇవి వేగనిద్దాము, వేగిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. తర్వాత పసుపు వేసుకుందాం. ఇవి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. దీంతో పాటు ఆనియన్స్, పచ్చి టమాటా కూడా వేస్తాం కదా, అప్పుడు టమాటా ఆనియన్స్ ఇవన్నీ మంచిగా మగ్గుతాయి. అప్పుడు బిర్యానీకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను ఆల్రెడీ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అన్ని కర్రీలకి బిర్యానీలకు కలిపేసి ఒకేసారి కట్ చేసి పెట్టుకుని ఈజీగా ఉంటుంది కదా. ఒక 3 టమాటాలు కట్ చేసుకున్నాను, 3 రెసిపీలకి సరిపోతుంది. ఇవి వేసాక కాసేపు మగ్గనిస్తే ఇది మనకి మంచి థిక్ గ్రేవీ లాగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఇదిగోండి, ఇదంతా కూడా మంచిగా మగ్గింది చూసారా. ఇలా మగ్గుతేనే కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. మన బిర్యానీ కూడా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇలా మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ ఉంది కదా, దీన్ని దాంట్లో వేసేసుకుందాము. ఇది వచ్చేసి 1.5 కేజీ అనమాట మటను. దాంట్లో ఒక 750 గ్రామ్స్ వేసుకుందాము. రిమైనింగ్ కర్రీ చేసుకుందాము. ఇలా వేసి ఒకసారి కలిపామనుకోండి అడుగంటకుండా ఉంటుంది. రిమైనింగ్ ఒకసారి కలిపేసుకుని వేసుకుంటాను. ఇదిగోండి, ఇలా ఒక ఉడికి వస్తుంది చూడండి. ఇది మంచిగా దగ్గర పడిన తర్వాత, ఇది కొంచెం ఉడికొచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఒక 4 నుండి 5 విజిల్ పెట్టుకుందాము. అప్పుడు బిర్యానీ చేసుకుందాం. ఓకేనా? ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా బిర్యానీని అయితే. బిర్యానీ చేసేటువంటి మటన్ సూపర్గా ఉంది కదా. దాంట్లో ఒక 750 గ్రామ్స్ తీసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ కేజీ వరకు ఉన్నట్టుంది. బిర్యానీలోనైతే ఎక్కువ వేసాను. బిర్యానీలో ఎక్కువ పీసెస్ ఉంటే ఇష్టం అనమాట మా వాళ్ళందరికీ. అందుకోసమని ఈ ముక్కలు మంచి సాఫ్ట్గా ఉండాలంటే వేడి నీళ్ళు పోయాలి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు వేడి నీళ్ళు పెట్టుకున్నాను. బిర్యానీ కోసం అయితే రైస్ పెట్టేసుకున్నాను. బియ్యంలోనే నీళ్ళు ఎక్కువ క్వాంటిటీ వేసుకొని పెట్టుకుంటాను. దీనిలో వేసే మసాలాలు వేసుకున్నాము. ఇది ఇక్కడ కుక్ అవుతా ఉంది కదా, నేనైతే నీళ్ళు మంచిగా వేడి చేసుకున్నాను. ఇది స్పూన్ అట్లా పెట్టినప్పుడు ఆ యొక్క మసాలా అదంతా వస్తుంది కదా, అదే స్పూన్ ఉన్నటువంటి బౌల్ అన్నమాట. వేడి నీళ్ళు పోసుకుంటే కర్రీ అయితే మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. అందుకోసమని నీళ్ళు అయితే వేడి చేసి పోసుకున్నాను కదా. ఇదిగోండి, ఒక్క ఉడికి వచ్చిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందాము. లేదంటే కర్రీ ఉడికిన తర్వాతనే టేస్ట్ చెక్ చేసుకోవచ్చు. దీన్ని అయితే ఒక 4 విజిల్ అయితే ఉడికించుకుందాం. బిర్యానీ కోసం అయితే ఒక 4 విజిల్ పెట్టుకుందాం. ఒక విజిల్ అయితే వచ్చింది. ఆ లోపల దీంట్లో మనం వాటర్ అయితే వేడవుతా ఉన్నాయి కదా, ఆల్రెడీ రైస్ కూడా ఉంది. పెద్దగా ఉండాలి మంట, గుర్తుపెట్టుకోండి. దీంట్లో బిర్యానీ ఆకులు 2, తర్వాత బిర్యానీ పువ్వు, తర్వాత మనకేంటి స్టార్ ఫ్లవరు, సాజీరా, లవంగాలు, ఇలాచీ, చెక్క. ఇదిగోండి దీన్ని ఏమంటారు, అనాస పువ్వు ఏమో అంటారు కదా, ఇది జాజికాయ జాపత్రి అంటారు కదా, అవి అనుకుంటాను అవి. సో దీన్ని కూడా దంచి వేస్తారు అనుకుంటా I think. రెండో విజిల్ వస్తుంది. ఇవన్నీ వేసేసి అయితే చెక్ చేద్దాం. రెండు పనులు ఒకేసారి అయిపోవాలి. అటు మటన్ ఉడుకుతా ఉండాలి, ఇటు రైస్ ఉడుకుతా ఉండాలి. అట్లయితే కరెక్ట్ ప్రాసెస్ అన్నమాట మనకి. దాంట్లో కొంచెం నెయ్యి, దాంతోపాటు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఉడికేటప్పుడు వేసుకోవాలి. ఇంతే వీటిలో వేసుకోవాల్సింది. ఇటు అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఇవి రెండు ఉడికే లోపల మనము ఇవన్నిటిని కలిపి ఒక బిర్యానీ చేయడానికి ఒక పెద్ద గిన్నె కావాలి కదా, దాన్ని అయితే క్లీన్ చేసి పెట్టుకుందాం. ఇదిగోండి, అక్కడ మటన్ కూడా ఉడుకుతూ ఉంది, రైస్ కూడా ఉడుకుతూ ఉంది. బిర్యానీ కోసం బిర్యానీ హండీ పెట్టేసుకున్నాను. నెయ్యి వేసుకుందాము. ఇవి డ్రై ఫ్రూట్స్ మనము ఫ్రై చేసుకుందనమాట. నెయ్యి మిగిలినంత వేసేసుకుంటాను. ఇదిగోండి, దీంట్లో మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం సాజీరా వేసుకుందాము. ఆల్రెడీ దీంట్లో వేసుకున్నాం సాజీరా అవన్నీ కూడా, కానీ దీంట్లో వేసుకుంటేనే ఆ యొక్క బిర్యానీ అన్న ఫీల్ వస్తుంది కదా మనకి, అందుకోసమని వేస్తున్నాను. ఇవి వేగనిద్దాము ఒక్క నిమిషము. వేగుతూ ఉన్నప్పుడు మనం పుదీనా వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. ఇదిగోండి, అన్నం చూస్తున్నాను. ఇక్కడ మనకి 70% ఉడకాలి, 70 to 80%. ఇదిగోండి, ఇంకో కొంచెం ఉడకాలి. మటన్ ఉడికిందా అని చూస్తే ఇంకా కొంచెం ఉడకాలన్నమాట అది. అందుకే మళ్ళీ ఇంకొక విజిల్ పెట్టాను. ఒకవేళ అది కూడా ఉడికిపోయింటే ఎట్ టైం ఒకేసారి వేసుకోవడానికి ఆప్షన్ వచ్చేది, కానీ ఇప్పుడు అది ఉడకలేదు కదా. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఇలా నా దగ్గర జాలీది ఉంది అనమాట, దీంట్లో వేసుకున్నాం అనుకోండి ఎక్సెస్ వాటర్ అంతా పోతుంది, లేదంటే మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది. తీసి దాంట్లో వాష్ చేసుకుంటాను. ఇదిగోండి, సండే అంటే ఆడవాళ్ళకి సెలవు, అందరికీ హాలిడే, కానీ ఆడవాళ్ళకి అయితే డబల్ పని ఉంటుంది చూడండి. మటన్ బిర్యానీ, మటన్ కర్రీ, పాయ, ఇంకొక విజిల్ పెట్టేస్తున్నాను. అయితే వడగట్టేసాను అనమాట. అప్పుడు ఎక్సెస్ ఏమైనా ఉన్నా వాటర్ వెళ్ళిపోతుంది, లేదు అంటే మళ్ళీ అన్నం మెత్తగా అవుతుంది అనమాట. అందుకోసం అన్నం కొంచెం పలుకుగా ఉన్నా ఏం కాదు, పైనుండి మనం వాటర్ చల్లచ్చు. మెత్తగా అయితే అస్సలు బాగుంది అనమాట. ఇంక ఇది అయిపోయింది, ఇంకొక విజిల్ కూడా వచ్చేసింది, బంద్ చేసి చేద్దాం. ఇదిగోండి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసి ఇది కొంచెం వేయిద్దాము. మటన్ కూడా అయిపోయింది, రైస్ కూడా పక్కన పెట్టేసుకుందాం. డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే బాగుంటుంది అని విజిల్ తీసేసిన. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా ఉడుకుతూ ఉందో. ఇలా ఉండాలి వచ్చిన మటన్ కర్రీ చేసుకున్న, బిర్యానీకి చేసిన. ఇది ఒక్కసారి చూద్దాం పీసు.
ఇగో చూసారా, 70% వరకు ఉడికిపోయింది.
Old is gold.
ఉడికిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మళ్ళీ మార్చేస్తాను. ఇది దీంట్లోకి మార్చేసుకుని దీంట్లో మళ్ళీ మటన్ కర్రీ చేసేసుకుందాము. అది కుక్కర్లో దీన్ని ఒక్క నిమిషం ఇలా ఉడకనిద్దాము, కొంచెం ఒక 2 నిమిషాలు. మరి వాటర్ ఎక్కువ ఉంది కదా, అందుకోసం ఫ్లేమ్ పెద్ద పెట్టేసి మూత పెట్టినాం అనుకోండి, మంచిగా దగ్గరికి వస్తే ఇలా ఉడికేటప్పుడు మనం దీంట్లో కసూరి మేతి వేసుకుందాము. సూపర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చూపియు.
ఫ్రెండ్స్, ఎంత మంచిగా పొగలు వస్తున్నాయి.
టేస్ట్ స్మెల్ మంచిగా. రైస్ పైకి లేపు.
ఎందుకు?
ఫోన్ పో తీయండి. కూరలు వేసేస్తే ఇంకా ఉంది కూర. టూ హ్యాండ్స్ పట్టుకో, ఎంత పడిపోతుంది. కసూరి మేతితో మనకి హోటల్ స్టైల్లో లాగా బిర్యానీ అయినా కర్రీస్ అయినా సూపర్ వస్తాయి. నాన్ వెజ్ కర్రీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఒక ఫోటో తీ. ఎడిటింగ్ చేస్తావా? ఓకే. దీన్ని ఒక్క 2 అంటే 2 నిమిషాలు. ఎంత బాగుంది చూడండి. మనం ఆయిల్ అయినా నెయ్యి అయినా చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకున్నాము. బంద్ చేసి మంచిగా పొడి పొడిగా ఉంది చూడండి. అంతే, ఇలా అన్నామంటే దీన్ని మనము మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకుందాము. కొంచెం పైకి లేదు, అంతే. దీనిపైన మూత పెట్టేసుకుందాము. యమ్మీ యమ్మీగా ఉండేటువంటి మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టి ఇదిగోండి మటన్ బిర్యానీ ఇదిగోండి ఉడికిపోయింది మంచిగా. చూసారా, అన్నం కూడా మంచిగా ఇలా పుల్లలు పుల్లలుగా వచ్చేసింది.